హాయ్ అండి అందరికీ. ఇంకా మంగళవారం ఉదయం అండి పూజ అయితే చేసేసుకున్నాను, కాకపోతే తీయలేదు. sweety పడుకుని చూసారా. ఇంకా నేను టిఫిన్ చేద్దామని రొట్టి వేసుకున్నాను. ఇంకా చట్నీ అంటారా అలా ఉందనుకుంటే పండుమిరపకాయలు పెరుగు వేసుకున్నానండి. వేసుకొని ఇంకా టిఫిన్ తిన్న తర్వాత ఇంకా కూరగాయలు పట్టుకొస్తే వెజిటేబుల్స్, ఇంకా బెండకాయలు, టమాటా. అందులో బెండకాయ కంపల్సరీ మా ఇంట్లో ఎక్కువ ఉండేదల్లా చిక్కుడుకాయ, బెండకాయ, ఈ రెండు కర్రీసే కనబడతాయి. ఇంకా పచ్చిమిర్చి లేవండి, అయిపోయినాయి. ఇంకా అందుకోసమని పచ్చిమిర్చి కూడా తె తెప్పించాను. టమాటాలు అయితే చాలా రేటు తగ్గినాయి చూసారా. ఫస్ట్లో అంతకుముందు అయితే యాభై రూపాయలు ఉండి మా కేజీ, ఇప్పుడైతే మొన్న వారం ముందు అయితే ఇంకా పది రూపాయలు, ఇప్పుడైతే ఇరవై రూపాయలు ఏంటండి కిలో. ఇంకా టమాటాలు అందులో ప్రతి కర్రీస్లో టమాటా వేస్తాం కాబట్టి ఇంకా కంపల్సరీ టమాటాలు ఉండాలి. చట్నీ ఒకటి చేయాలనుకుంటున్నాను, టమాటా చట్నీ కూడా. ఇంకా అందుకోసం అయితే కొంచెం ఎక్కువ తెమ్మన్నాను, కానీ ఇంకా అందులో పండుకాయలు ఉంటేనే చట్నీకి బాగుంటుంది కదండి. ఇంకా నేనైతే కూర చేద్దామని బెండకాయలు తీస్తున్నా. బెండకాయలు మాత్రం బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి చూసారా, లేతగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కూడాను. ఇంకా అందులో గ్రేవీ అదే ఇగురే కాబట్టి పులుసు ఇష్టం, కాకపోతే ఇంకా పులుసు కాకుండా ఇంకా టమాటా వేసి దగ్గరగా ఇగురు కింద వండేస్తాను నేను టమాటా. కానీ పులుసు వేసుకుంటే బాగుంటుంది కదా కొంచెం పులుపులగాను, కానీ తినరు అలాగా. ఇంకా అందుకోసం అయితే ఇంకా బెండకాయ టమాటా వేసి ఇంకా దగ్గర ఇగురు చేసేద్దామని ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ దగ్గరికి వచ్చి ఇంకా స్టవ్ ఆన్ చేసి ఇంకా ఆనియన్స్ వేద్దాము కదని కూర చేసేసాను అనుకోండి. కొంచెం పని కూడా ఉంది, ఏం పని అంటారు అది కూడా చూపిస్తాను. ఇంకా ఆయిల్ అది వేస్తున్నా. అందులో పని అంటే ఊరు వెళ్తాం కానీ వచ్చేసరికి మాత్రం చాలా పనులు ఉంటాయి కదండి, మొదటిగా వస్తాయి అనిపిస్తుంది మళ్ళీని. ఇంకా అందుకే కొంచెం పనులు ఉన్నవి చేస్తే కానీ ఇంకా బా ఇది ఉండదు కాబట్టి ఇంకా నేను పాలు ఎప్పుడనగా తీసి పక్కన పెట్టి మర్చిపోయానండి, గుర్తులేదు. తర్వాత గుర్తొచ్చింది, అబ్బా మర్చిపోయాను, పాలు అనవసరంగా పాడైపోతాయి కదని మళ్ళీ తీసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. పెట్టి ఇంకా ఆనియన్స్ ఈ లోపు నాకు ఆయిల్ కూడా మరిగింది, కొంచెం బాగా మరిగిపోయిన మాట అండి. ఇంకా అందుకే నేను ఆనియన్స్ వేయగానే ఇంకా అలాగా కొంచెం పొగ కింద వచ్చింది చూసారా. ఇంకా ఆనియన్స్ వేసి కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. వేస్తే అంటే ఎందుకంటే జిగురు వస్తుంది కదా అనుకుంటారు, నేను కావాలని వేస్తున్నాను. జిగురు వస్తేనే మంచిది కదా, మనం మోకాళ్ళకి కట్ట హెల్త్కి మంచిది. అందుకోసం అయితే కొంచెం సాల్ట్ వేస్తామనుకోండి జిగురు వస్తుంది. అదేమిటో నేను వేస్తాను కానీ ఆ జిగురు అన్నది రాదండి కర్రీస్. ఎందుకంటే ఇంకా నేను బెండకాయలు శుభ్రం కడిగి ఆరబెట్టిన తర్వాత కోస్తాను కదా, ఇంకా అందువల్లనేమో ఇంకా అందుకే జిగురు రావడం అంటూ సాధారణంగా ఏమి జరగదండి నాకు, ఎప్పుడు కొంచెం మామూలుగానే అనిపిస్తుంది. ఇంకా టమాటాలు కూడా వేసాను.
ఎందుకంటే టమాటాలు వేసామనుకోండి కొంచెం మెత్తగా మెల్ట్ అయిపోతాయి కదా. ఇంకా బెండకాయ అంటారా తొందరగా మగ్గిపోద్ది బెండకాయ కాబట్టి. ఇంకా అందుకంటే కొంచెం గిన్నెలు కూడా ఏమీ లేవులేండి. ఒక పక్కన రైస్ ఒకటి కడిగి పెట్టాలి. ఇంకా టిఫిన్ గిన్నెలు అంటే ఇంకా మామూలే కదండి. ఇంకా పిండి కూడా అయిపోయిందిలేండి. ఇంకా పిండి అయిపోవడం అంటే ఇంకా అందులో సాయంత్రానికి కరెక్ట్గా సరిపోతుంది, ఒక రెండు అట్లు అలా వస్తుందేమో. ఎందుకంటే ఇంకా పప్పు అయిపోతే మళ్ళీ పప్పు వేయాలనుకుంటున్నాను. కొంచెం ఉండి వస్తుంది చూసారా దగ్గు లైట్గాను. ఇంకా వాయిస్ చెప్పేటప్పుడైతే కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది. ఇంకా బెండకాయలు కూడా టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఇంకా బెండకాయలు కూడా వేసేస్తున్నాను. ఇంకా బెండ బెండకాయలు కూడా మగ్గిన తర్వాత ఇంకా కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి, ఎక్కువ ఏమైనా కానీ. ఇంకా sweety కి అయితే ఇంకా కూర అవుతుంది, కాకపోతే sweety కి అన్నం పెట్టేస్తున్నా. ఫ్రిడ్జ్లో చూస్తే కూర ఉంది, సరే దానికి ముందు అన్నం పెట్టేద్దాం కదా అని దాన్ని తినమని అక్కడ పెడితే చూసారా తినలేదు, నేనే తినిపించానులే అండి. ఇంకా తినదా తినదని అర్థమైపోయింది నాకు. ఇంకా అదేదో నేనే తినిపిస్తా గొడవ ఉండదు కదని ఇంకా అన్నం తినిపించేసి ఇంకా ఇదిగోండి ఇక్కడ ఇది వేయించారు కదా నేను ఊరి నుంచి వచ్చేసరికి ఇంకా దానికైతే కటిన్ వేద్దాం అనుకుంటున్నాను. ఇంతకుముందు అయితే తీగి వేసాను, అది పండగ ముందు నేను అన్నీ క్లీన్ చేస్తుంటే మొత్తం ఊడిపోయి వచ్చేసిందండి. ఇంకా అందుకోసమని మళ్ళీ స్టాండ్ అయితే ఇంకా అలా ఉండిపోద్ది కదా స్టాండర్డ్గా, ఇంకా అందుకోసం స్టాండ్ అయితే వేసేసింది వేసేసారు. ఇంక నేను కటిన్ వేస్తున్నానండి. కటిన్లు మార్చాలనుకున్నాను కానీ అంటే మార్చమంటే ఇవి వాష్ చేసినవేలేండి, కాకపోతే కొత్తవి ఇంక వేరే కటిన్స్ వేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంకా సరే ఇవి వేసేద్దాం నెక్స్ట్ మార్చేటప్పుడు ఇంకా అప్పుడు ఇవి వేద్దాంలే అన్నట్టుగా అయితే మాత్రం వేసేసాను, అదే వేసేస్తున్నాను. చూసారా మన ఊరి నుంచి వచ్చేసరికి పనులు మాత్రం ఎక్కడ పనులు అక్కడ అయిపోయినాయి. పైన టెర్రస్ పైన కూడా మామూలు అయిపోయిందండి, అక్కడ కూడా శుభ్రం చేయాలి. నేను కొంచెం మళ్ళీ ఒకసారి మొత్తం ఇల్లంతా దులపాలండి, ఎందుకంటే కొంచెం నాకు ఎందుకో అనీజీగా అనిపించినట్టు అనిపించింది, కొంచెం బూజులు పెట్టినట్టు. మొన్నే దులిపాను చూసారు కదా, పండక్కి పెయింటింగ్ కూడా వేసాను. కాకపోతే ఎందుకో నాకు నచ్చలేదండి, కొంచెం మళ్ళీ క్లీన్ చేస్తే కానీ ప్రశాంతత ఉండదు. అంతే మనకి ఎక్కడికైనా వెళ్ళామా ఇంకా మళ్ళీ ఆ పనులు ఈ పనులు అన్నీ ఒకటని కాదు, మొత్తం చాలా పనులు చుట్టుముడుతున్నట్టు అనిపిస్తుంది కదండి. చేసుకోవాలి ఒక్కొక్కటి నెమ్మదిగా అలాగా. ఇంకా బీరువాలో కూడా కొంచెం చక్కబెట్టవలసినవి ఉన్నాయిలేండి, బట్టలు ఐరన్ చేయవలసినవి, ఇలా చెప్తే చాలా పనులు ఉన్నాయి. ఇంకా అలాగా టైం సరిపోతుందిలేండి పని ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవడము. కాకపోతే నాకు ఈ ఎలర్జీ వల్ల కొంచెం ఎందుకో మళ్ళీ కొంచెం ఫేస్ పైన దురద వస్తున్నట్టు అనిపిస్తుంది. దానికి ట్యాబ్లెట్ వేసుకుంటే ఇంకా ఆ ట్యాబ్లెట్ వల్ల ఏమో కొంచెం మగతగాను కొంచెం పని ఏమి చెయ్యాలనిపించడం లేదండి. ఏంటో ఒంట్లో ఓపిక లేనట్టు అయిపోతుంది ట్యాబ్లెట్ వేసుకుంటే మాత్రము. అలాగని మానేస్తే ఆ దురద బాధ ఏమో పడలేకపోతున్నాను. నాకు నిజంగాను చాలా బాధ అయిపోయిందండి, ఒక బాధ కాదు చెప్పుకుంటే అలాగా చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. అలాగని తినే తిండిలో ఏదైనా తేడా వచ్చినా దాని జోలికి వెళ్ళటం లేదు.
అయినా సరే ఇంకంతే, నేను ఉన్నంతకాలం దాంతో అలా బాధపడుతూ ఉండాలేమో అనిపిస్తుంది. అలాగని చాలా మందులు వాడాను, అలాగని కూడా ఊరుకోలేము కదండి, ఎన్నాళ్ళైనా బాధపడాలి అంతే. ఒక్కొక్కసారి టైం బాగోకపోతే అలాగే ఉంటుంది కాబట్టి నేను కర్టెన్స్ అయితే ఇంకా అలాగా వేసేస్తున్నా. అది ఫస్ట్ మామూలుగా అయితే వేస్తున్నాను, కానీ కొంచెం తేడా అనిపించింది, అందుకే మళ్ళీ చూస్తున్నానండి, మళ్ళీ తీసి వేద్దామా అని చూస్తున్నాను. ఇంకా అంటే రివర్స్లో వేసానండి, కరెక్ట్గానే వేసాను. కానీ కొంచెం బట్టలు కూడా ఉన్నాయండి ఉతకవలసిన, ఊరి నుంచి వచ్చిన బట్టలు అవి ఉన్నాయి కదా, వచ్చిన కాంచి నేను బట్టలు కూడా ఏం పెట్టలేదు. ఇంకా ఈ రెండు రోజులు కొంచెం పెడతానండి బట్టలు అవి పెట్టాలి, ఐరన్ చేయాలి. కొంచెం ముందు ఇల్లు అయితే క్లీన్ చేసిన తర్వాత ఇంకా బట్టల పైన అవి పెడతాను. అందులో వాషింగ్ మిషన్లోకి ఎలక ఎలా వెళ్తుందో తెలియట్లేదండి, కాకపోతే వెళ్ళి బట్టలు అవి కొరికేస్తుంది. అలాగే నైటీస్ రెండు అలా నైటీస్ అయితే మొత్తం కొరికేసింది. ఇంకేం చేస్తాను నాకు అర్థం కావట్లేదు, దానికి వెళ్ళే దారి కూడా లేదు. కాకపోతే ఎలా వెళ్ళి కట్ చేస్తుందో కూడా తెలియటం లేదు. ఇంకా బట్టలు అందులో వేయాలన్నా ఆలోచించాల్సి వస్తుందండి. ఇంకా కటిన్స్ అయితే మాత్రం పెడుతున్నాను, పెట్టేద్దామని పైకి తీసాను, కానీ అది జారిపోయి పడిపోయింది చూసారా. ఇంకా ఒకేసారి లేపాలంటే కష్టం కదండి. అబ్బా మనం ఎంత ఇంకా ఇదే అనిపిస్తుంది, అది కూడా పైకి లేపాలంటే నాకు కష్టం అనిపిస్తుంది. అంటే కటిన్స్ అవి వేసాను కాబట్టి మూడు కటిన్స్ కొంచెం ఐరన్ ఒకటి కొంచెం బరువుగా అనిపించింది అన్నమాట అండి. మళ్ళీ అది కింద పడిపోయింది కదా, దాన్ని అయితే మళ్ళీ పెడుతున్నాను. ఇంకా పట్టుకోవడానికైతే ఒకరు ఉండాలన్నమాట అండి కంపల్సరీ. కాకపోతే మనం మన పని మనం చేసుకుంటే అక్కడతో పని క్లియర్ అయిపోతుంది కదా, వచ్చే వరకు మళ్ళీ వెయిటింగ్ చేయాలా అని నేనైతే ఇంక ఇలాగైతే ట్రై చేసి పెట్టేద్దామని స్టార్ట్ చేస్తాను. ఇంకా కర్టెన్స్ అయితే పెట్టాను, కానీ మళ్ళీ ఎలా కదండి అన్నీ మొత్తం మధ్యలో పెట్టి కొంచెం బరువు హ్యాండిల్ అవుతుంది కదండి సమానంగా, అందుకోసం అయితే ఇలాగ మధ్యలో పెట్టిన తర్వాత కొంచెం ఈజీ అనిపించింది అన్నమాట పైకి లేపడానికి. ఇంకా ఎలాగైతే మనమైతే పెట్టేస్తాం కదండి, అంతే మనం అనుకుంటే ఎంతసేపు చేయాలనుకుంటే. ఇంకా అలాగే నేను కొంచెం ఇక్కడవన్నీ ఇలా పెట్టేస్తున్న. బీరువా ఒకటి మార్చాలండి కొంచెం, అదే అండి చిన్న బీరువా ఉంది కదా, అదైతే మార్చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే కొంచెం పాడైపోయింది లేండి అది కూడా, డోర్ అది ఊడిపోతుంది. ఇంక ఈసారి ఇంకోటి తీసుకోవాలి, పెద్దదని చూసారు సేమ్ అటువంటిదే తీసుకుందాం అనుకుంటున్నాను. రెండు ఇంకా అలా జతగా ఉంటాయి కదా. ఇంకా కటిన్ వేసేసాను చూసారా, అందం అనిపించింది కదండి. తీగి కన్నా ఈ స్టాండ్ వేసిన తర్వాత కొంచెం అందంగా అనిపించింది. ఇంకా ఇక్కడ కటిన్స్ వేయడం అయిపోయింది. ఇంకొక చోట ఉండిపోయింది ఏంటంటే పక్కన సైడు ఇదిగోండి అల్మార్ ఉంది కదా, ఇంకా బాత్రూమ్కి వాష్రూమ్కి ఇంకా అక్కడ ఒక కటిన్ వేసేసామనుకోండి అక్కడ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా వాష్రూమ్ అన్నది కూడా కనిపించదు కూడా మనకి.
ఇంకా బ ఇంకా పైన మొత్తం అంతా క్లీన్ నీట్గా చేసి పెట్టాను కాబట్టి ఇంకా పెద్ద పని ఏమి లేదులేండి. ఇంకా లైట్గా ఒకసారి దులిపేసి ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా లంచ్ అయితే పెట్టేస్తున్నాను, తిందామని బెండకాయ టమాటా చూసారా. కొద్దిగా రైస్ పెట్టుకొని కూర వేసుకుని స్వీటీకి ఎలాగ అన్నం పెట్టేసాను కాబట్టి ఇంకా దానికి అన్నం తిందలేండి. ఇంకా నైట్ అన్నం తింటుంది. ఇంకా ఇప్పుడైతే బెండకాయ కూర వేయలేదు కదా, నైట్ కంపల్సరీ దానికి బెండకాయ కర్రీ వేసి పెట్టాలి. లేకపోతే నాకేంటో చుక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తుంది అండి స్వీటీ అయితే. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఇంకా కుళాయి వస్తుంది కదండి, మోటార్ ఆన్ చేసేసి ఇంకా ఈ మొక్కలు అయితే పట్టుకొచ్చాను. ఇవి గుంటకల ఆకులు అంటారు కదా, ఇంకా అవి తలలో అదేంటి ఆయిల్ కోసం వేసుకోవడానికి ఉంటుందని వేద్దామనిచ్చాను. ఈలోపు మా పక్కన ఆవిడ ఇవి మీషోలో తీసుకున్నారంటే మొక్కలకి వేసుకునే బ్యాగ్స్ ఐదు నూట యాభై రూపాయలు అంటే అండి, బాగున్నాయి తీసుకుంటే మీరే తీసుకోండి అని చెప్తున్నారన్నమాట. నేను సరే చూద్దామండి, ఒకవేళ తీసుకుంటే ఇలా ఉంటే నేను ఆర్డర్ పెట్టుకుంటాను అని మాట్లాడుతున్నాను. ఇంకా ఈ బ్యాగ్స్ ఈ తనకు కూడా చాలా ఇష్టమైన మొక్కలు అవి అంటే వేసుకోవాలంటే, ఇంకా మొక్కల కోసమైనా తీసుకున్నారంట ఇంకా వాళ్ళు కూడాను. ఇంకా నేను నాకు మొన్న విత్తనాలు కూడా తెచ్చి ఇచ్చారండి, తనే తనే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా వేయలేదు, వేస్తాను మళ్ళీ మొక్కలు కొంచెం శుభ్రం చేయాలి కదండి, చేసేసిన తర్వాత అప్పుడు వేస్తాను. ఇంకా ఇప్పుడు మొక్కలు తెచ్చాను కదండి, అవి పెద్దమ్మ అయితే తీసి ఇచ్చింది పనిమాలను కడిగి నీట్గాను వేయమని, కొన్ని మొక్కలు వేసి కొన్ని ఆయిల్లో మరగబెట్టుకోమని. ఇక నేను కొద్ది పీగి తీసేసాను. ఇంకా మొక్కలు కూడా వేద్దామని ఈ లోపు మళ్ళీ ఎక్కడ డబ్బా నిండిపోతే మొక్కలకు వాటర్ వేయడానికి ఉండదని మళ్ళీ అక్కడ పని ఆపేసి మొక్కలకైతే వాటర్ వేస్తున్నాను. చూసారా ఎలాగే పని ఒక పని తర్వాత ఒకటి. ఈవినింగ్ అయితే కొంచెం పని ఎక్కువ ఉంటుందిలేండి, ఒకదాని తర్వాత ఒకటి ఉంటుంది. ఇంకా నేను మొక్కలకి ఇలా వాటర్ వేసాను కదా, పైన మొక్కల్లో కూడా పని చాలా ఉందండి. మళ్ళీ ఇంతకుముందు ఎలా ఉండేదో యాజ్ ఈజీగా అలాగే వచ్చేసింది నాకైతే. మొన్న మధ్యన చక్కగా ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేసుకునేదాన్ని కాబట్టి చూడడానికి నీట్గా ఉండేది, బాగుండేది అండి. ఇంక ఇప్పుడు మళ్ళీ నాలుగు రోజులు ఇంటికాడ లేవనుకోండి, ఎలా పడితే అలా పాడైపోతాయి కదా. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే మొత్తం ఈ మందార మొక్క చూసారా, శుభ్రంగా మొత్తం పొడుగ్గా వెళ్ళిపోతే కట్ చేసాక చక్కగా బాగా వచ్చిందండి. ఇంకా మందు ఒకటి వేయాలి, పువ్వులు పోస్తాయి ఈసారి. ఈసారి క్లీన్ చేసిన తర్వాత అన్ని మొక్కలకు ఒకసారి వేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇందులో అయితే అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇంకోండి గుంట కలర్ మొక్కలు మాత్రం ఇందులో వేసాను వేసేసాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా తర్వాత ఎప్పుడైనా వేద్దామని పక్కన పెట్టాను. ఇంకా మన తులసమ్మ స్వీటీ అయితే చూసారా ఎలా చూస్తుందో. ఇంకా అది దాని షర్ట్ వేసేస్తే పైన కప్పేస్తే చాలు పడుకుంటుంది. ఇంకా నేను బయట అయితే మొక్కలకి అదే అండి మొత్తం వాకిలి కడిగాను ముగ్గు పెడదామని. మా పక్కింటి ఆవిడ మాట అండి, ఇంకా తనైతే ఇంకా ముగ్గు వే వేయమంటారా అని అడిగారు. సరే వేయమన్నాను, వేస్తానన్నారు కదా. ఇంకా అందుకోసం అందులో నాకు చుక్కల ముగ్గులు రావండి ఇష్టం, కానీ ఇంకా అందుకే తను చుక్కల ముగ్గు పెడతానండి అంటే పెట్టమన్నాను, పెడుతూ మాట్లాడుతున్నారన్నమాట.
తన పేరు చెప్తారు కానీ మర్చిపోతానండి, గుర్తుండదు. పక్కింట్లోనే ఉంటారా అయినా తన పేరు చాలాసార్లు చెప్పారు. అంతకుముందే పేరు కూడా అడిగాను, మీ పేరు మర్చిపోయానండి చెప్పండి అంటే పేరు చెప్పారు, కానీ ఇప్పుడు కూడా మర్చిపోయాను తెలుసే అండి, గుర్తు రావట్లేదు. ఇంకా ముగ్గు మాత్రం చూసారు, చాలా ముగ్గులు వేస్తారంట, తనకి చాలా వచ్చంట పెద్ద పెద్ద ముగ్గులు కూడా, చుక్కల ముగ్గులు. కానీ ముగ్గు బాగుంది చూసారు, శుద్ధ కన్నా ముగ్గు వేస్తే అందం అనిపించింది కదండి. అంటే కాకపోతే ఒక టూ డేస్ ఉండాలంటే ఉండదు, కానీ ముగ్గు కొంచెం అందం అనిపిస్తుంది, బాగుంటుంది కూడాను. ఏ రోజుకి ఆ రోజు అయితే బాగుంటుంది. నేను ఒక్కొక్క రోజు అయితే ఒక్కొక్క రోజు మానేస్తాను కదా, అదే శుద్ధ అనుకోండి ఇంకా పెట్టకపోయినా చక్కగా అలా ఉంటుంది కాబట్టి. ఇంకా ముగ్గు వేసిన తర్వాత అయితే ఇలా ఉంది ముగ్గు అయితే చాలా బాగుంది కదండి. నాకైతే చాలా చాలా నచ్చింది కూడా ముగ్గు. ఇంకా తను ముగ్గు వేసారు, కాసేపు అలా మాట్లాడుతూ ఇంకా తర్వాత ఇంక ఇంట్లో కొంచెం పని ఉందండి, పని చేయాలి. sweety కూడా అన్నం పెట్టాలి కదా, మళ్ళీ దానికి కొంచెం అన్నం ఉందిలేండి పెట్టేస్తానికి. మాకైతే టిఫినే కాబట్టి కొద్ది పిండి ఉంది, ఇంకా రొట్టి కింద వేసేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే sweetyకి అన్నం పెడదామని పెడితే అది తినాలా వద్దా అన్నట్టుగా చూస్తుంది. ఇంకా అది తిన్నంత తింటే తర్వాత నేను తినిపించేద్దామలే అనుకొని ఇంకా అలా పెట్టేసాను. ఇంకా కొబ్బరి ముక్కలండి, అమ్మ వచ్చేటప్పుడు ఇచ్చింది కదండి కొబ్బరి ముక్కలు అవి, ఇంకా అవి కోద్దామని ఇలాగ ప్లేట్లో వేసాను. ఇంకా కొబ్బరి ముక్కలు కోసేసి అవి కూడా పైన ఎండలో పెట్టేసామనుకోండి, ఇంకా నూనె ఆడించడానికి ఉంటాయి కదా. ఇంట్లో కూడా ఒక చెక్క ఉంది, ఇంకా అవి కూడా కోసేసాను. మొత్తం అన్ని కొబ్బరి ముక్కలు కోస్తే ఇలాగ అయినాయండి. ఇంక ఇవి కూడా నెక్స్ట్ డే ఎండ వచ్చిన తర్వాత పైన ఎండలో వేసేస్తాను. ఇంకా బయట పైన పెట్టేస్తున్నానండి. ఇంట్లో ఏదో కొంచెం కొబ్బరి ముక్కలు కదా ఆయిల్ వాసన వస్తుంది, అందుకే నాకు కొబ్బరి ముక్కలు ఇంట్లో పెట్టడం ఇష్టం ఉండదు. ఇంకా ఇలా పైన పెట్టేసాను అనుకోండి కొంచెం గాలికి ఆరుతాయి. ఇంకా తర్వాత మార్నింగ్ పైన ఎండలో వేయడానికి కూడా ఉంటుంది కదా, ఇంకా అందుకనైతే ఇంకా కోసేసిన తర్వాత తీసుకొచ్చి పైన పెట్టేసాను. ఇంకా వాటి గొడవ అయితే ఉండదని. ఇంకా sweety చూసారా ఎలా పడుకొని చూస్తుంది, దానికి బట్టలు పిచ్చి ఏంటో కానీ షర్ట్ అంటే చాలా ఇష్టమండి. ఇంకా షర్ట్ వేస్తా కానీ ఊరుకుంటలేదు. అదిగోండి అది చూసారు పడుకొని దోమలు పడుతుంది, ఆటలాడుతుందండి దోమలతోని. ఇంకా నైట్ అయింది కదా, శుభ్రం పడుకుందండి sweety. ఉంటానండి.